ఈవెన్ నేనేమి తెలుగుదేశం పార్టీ మేము బురద చల్లట్లేదు. మీ స్టాండ్ చెప్పండి అడుగుతున్నాం. I demand the stand. Stand చెప్పడం ప్రజాస్వామ్యంలో ఇది తప్ప చెప్పండి. నువ్వు చెప్పు, స్టాండ్ చెప్పడం తప్ప చెప్పు. స్టాండ్ చెప్పడం అడగడం తప్పని. మా స్టాండ్ చెప్పాం, ఆ రోజు చెప్పాం, ఈ రోజు చెప్పాం. ఆ రోజు మేము వ్యతిరేకమని చెప్పాం, ఈ రోజు వ్యతిరేకమని చెప్పాం. ఆ రోజు వ్యతిరేకించబట్టే ఇంతవరకు ఆగింది. ఎందుకు ఆగింది? మేము వ్యతిరేకించబట్టే, మేము కాదని చెప్పబట్టే, మోడీకి క్లారిటీగా మా ప్రధానమంత్రి గారికి ఆ విషయాన్ని చెప్పబట్టే ఆగింది. లేకపోతే ఎందుకు అవుతుంది? అది కాదు కదా. దయచేసి ఆలోచన చేయాలి మనం. ఇవాళ మా స్టాండ్ మేము అడుగుతుంది ఏంటి? ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది. కూటమి ప్రభుత్వం తాలూకా స్టాండ్ ఏంటి? వాళ్ళ తాలూకా విధానం ఏంటి? కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, వాళ్ళ విధానం ఏంటి? ఈరోజు వచ్చి ఎన్డీఏ ప్రభుత్వం ఇంతకు ముందు ప్రభుత్వంలాగా 100% bharatiya janata party ఏకశాతపత్యం కాదు, మిత్రపక్షాల మీద ఆధారపడి ప్రభుత్వం ఉంది. సున్నితంగా ఆలోచించమని కోరుతున్నాను. ఆ రోజు 25 మంది ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా రాజీనామా చేసినా ఏమీ అయ్యేది కాదు. ఇవాళ అలా కాదు, ప్రభుత్వానికి ఊగిసలాడే పరిస్థితి ఉంది. ఇవాళ ఎంతోమంది ఎన్నో పోరాటాలు చేసి దీన్ని సాధించుకున్నాం. 32 మంది బలిదానంతో సాధించుకున్నాం. 33,000 ఎకరాలని ఆ ప్రాంతంలో రైతులు మరి ఇచ్చారు. ఇవాళ ఏదో దాని పేరు అమరావతికి 30,000 ఎకరాలు ఇస్తే గొప్పగా చెప్పుకుంటున్నామే, దాన్ని ఏదో ఉద్ధరిద్దాం అనుకుంటున్నామే. మరి దీన్ని ఎందుకు ఉద్ధరించకూడదు? దాని మీద శ్రద్ధ దీని మీద ఎందుకు లేదు? ఇక్కడ ప్రజలు ప్రజలు కాదా? ఇక్కడ ప్రజలు రైతులు ఇచ్చిన భూములు ఇచ్చిన ప్రజలు ప్రజలు కాదా? ఈ ప్రాంత ప్రజలు ప్రజలు కాదా? లేదా ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర హక్కు విశాఖ హక్కు అనే నినాదం ప్రజలది కాదా? నేనేమి విమర్శించట్లేదు. దయచేసి ఆ గొప్పని ఆ ఘనతని మీరే ఉంచుకోండి, చేయండి. కూటమి ప్రభుత్వమే మూట కట్టుకోండి ఘనతని, మాకు అభ్యంతరంలే. ఓ ప్రకటించండి ప్రధానమంత్రితో. ఎస్, అప్పుడు బేస్ అని మేము మళ్ళీ సమావేశం పెట్టి మిమ్మల్ని మేము మీకు వచ్చి thanks చెప్తాం. మాకే అభ్యంతరంలే, మాకే అభ్యంతరంలే. కానీ రాజీనామాల వల్ల ఒరిగేది లేదంటున్నాను. అది నేను చెప్పిన మాట. అంతేగాని మీరు వచ్చి 20 మంది ఎంపీలు చేస్తే ఏమవుద్ది? ఇంటికి వెళ్ళిపోయి కూర్చోవాలా? వెళ్ళి ఏం చేస్తారు?
అది నేను చెప్పింది, అంతేగాని ఇంకో ఉద్దేశం కాదు. ఇప్పుడు చెప్పండి.
విజయనగరంలో ఉన్నటువంటి ఇసుక సంబంధించినటువంటి స్టీల్ ప్లాంట్కి ఇచ్చేదాన్ని ఆ సమయంలో ఆపేశారు. మళ్ళీ మేము వచ్చి దాన్ని పునరుద్ధరించాము.
సరేలే, ఇలాంటి చిన్నపిల్లలు అట్లా మేము ఆ చెప్పిన వ్యక్తి వచ్చి రాజీనామా చేసి మళ్ళీ వెళ్ళి కోర్టుకు వెళ్ళి నా పదవి పోయిందని అడిగాడు.
గారు చెప్పారు.
వాళ్ళకి క్లారిటీ లేని మనుషులతో వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడి ఎవడైనా రాజీనామా చేసిన కోర్టుకు వెళ్ళి మళ్ళీ నా పదవి నాకు ఇచ్చిన అడుగుతాడా? అంటే వాళ్ళకి ఎంత డెప్త్ ఉందో, రాజకీయాల మీద ఎంత నమ్మకం ఉందో అర్థమవుతుంది మనకి. ప్రతి అంశాన్ని రాజకీయం ఆ వ్యక్తులకు వచ్చి నువ్వు అడగడం, నీ సమాధానం చెప్పడం. ఇది నేను చూశాను పేపర్లో. ఒకసారి ఒక రాజీనామా చేసిన తర్వాత మళ్ళీ దాని గురించి వచ్చి కోర్టుకు వెళ్ళి తెచ్చుకుంటావా పదే అడుగుతావా? అడుగు, నీ మాట అడిగానండి.
కొల్లు రవీంద్ర గారు సార్, గనుల శాఖ మంత్రి అండి, విశాఖపట్నం.
నిన్న చూశాను ఇక్కడ సంవత్సరంలో ఇది ఎవరన్నారో, నువ్వు మళ్ళీ మాట మార్చుకు. అవును.
సార్, వరద బాధితులకి పవన్ కళ్యాణ్ 6 కోట్లు ఇచ్చారట. ఆ రాష్ట్రం.